eroju devuni vagdanam, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడును. ఆదికాండము 12వ అధ్యాయం 3వ వచనం. ఈ వాగ్దానము దేవుడు అబ్రహాముకు చేస్తాడు. అబ్రహామును తను ఉన్న దేశం నుండి, తన బంధువుల దగ్గర నుండి, తన ఇంటి దగ్గర నుండి, తండ్రి దగ్గర నుండి, అందరి దగ్గర నుండి బయలుదేరి దేవుడు చూపించిన దేశానికి వెళ్ళాలి అని యెహోవా అబ్రహామునకు ఆదేశిస్తారు. అప్పుడు దేవుడు ఈ వాగ్దానాన్ని అబ్రహాముకు చేస్తున్నాడు. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదిస్తాను, నీ పేరు గొప్పగా చేస్తాను, ఇంకా నువ్వు ఆశీర్వాదంగా ఉంటావు అని చెబుతూ ఈ వాగ్దానాన్ని దేవుడు అబ్రహాంకు చేస్తున్నాడు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదిస్తాను, నిన్ను దూషించు వారిని శపిస్తాను అని. ఇంకా సమస్త వంశములు అబ్రహామునందు ఆశీర్వదించబడతారు అని వాగ్దానం చేస్తున్నారు దేవుడు. అయితే ఆ వాగ్దానము అబ్రహామునకు మాత్రమే కాదు, మనకు కూడా వర్తిస్తుంది. అబ్రహామును విశ్వాసులకు తండ్రి అని అంటారు. అంటే మనందరికీ కూడా అబ్రహాము తండ్రి వంటివాడు. దేవుడు ఇక్కడ ఏ ఆశీర్వాదాన్ని అయితే అబ్రహామునకు ఇచ్చారో అదే ఆశీర్వాదం మనము దేవుని యందు నడుస్తూ ఉంటే, యేసుక్రీస్తును నమ్ముకొని ప్రభువును రక్షకునిగా స్వీకరించి దేవుని ప్రణాళిక చొప్పున దేవుని వాక్యం ప్రకారం మనం నడుస్తూ ఉంటే, విశ్వాస జీవితం కొనసాగిస్తూ ఉంటే మనకు కూడా ఈ ఆశీర్వాదం వర్తిస్తుంది. మనల్ని కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. మనల్ని ఆశీర్వదించే వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు, మనల్ని దూషించిన వారిని దేవుడు శపిస్తారు. మన యందు సమస్త వంశములు ఆశీర్వదించబడును. కొత్త నిబంధన గ్రంథంలో మనం ఈ లోకానికి వెలుగుగాను, ఈ లోకానికి ఉప్పుగాను ఉండాలి అని మనకు ఆజ్ఞాపించబడింది. ఆ విధంగా సువార్తను అందరికీ చెబుతూ వెలుగుగా ఉప్పుగా ఉన్నప్పుడు మన ద్వారా ఇతరులు ఆశీర్వదించబడతారు. ఆపదలో ఉన్నవాడిని ఆదుకోవడం ద్వారా, కష్టాల్లో ఉన్నవాడిని ఆదుకుని సహాయం చేయడం ద్వారా, ఆకలి వేస్తున్న వారికి అన్నం పెట్టడం ద్వారా, ఇలా ఏది చేసినా మనం క్రీస్తు ప్రేమను బట్టి చేయాలి. మనం క్రీస్తు ప్రేమని బట్టి చేసినప్పుడు వాళ్ళు ఆశీర్వదించబడతారు. అదే ఈ వాక్యం యొక్క ఉద్దేశం. ఒకసారి ఆలోచించుకుందాం. మన జీవితాల ద్వారా మనం ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉంటున్నామా? ఇతరులు మన ద్వారా దీవించబడుతున్నారా? వారు దేవుణ్ణి తెలుసుకోగలుగుతున్నారా? ఒకసారి ఆలోచించుకుందాం. మన జీవితాలను మార్చుకుందాం. ప్రార్థన. మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, మీకు స్తోత్రములు ప్రభువా. ఈరోజు ఈ వాక్యమును ధ్యానం చేయడానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి వందనాలు ప్రభువా. ఈ వాగ్దానంలో మీరు చెప్పినట్లు అబ్రహామును ఆశీర్వదించే వారిని ఆశీర్వదించెదను, దూషించు వారిని శపించెదను అని మీరు సెలవిచ్చి ఉన్నారు. అదే వాగ్దానము మాకు కూడా మీరు చేస్తున్నారు ప్రభువా. దానిని బట్టి మీకు వందనాలు దేవా. మీ నామమునకు మహిమకరంగా, మీ రాజ్యమునకు మహిమకరంగా మేము జీవించులాగున మమ్మల్ని దీవించండి.
ఆశీర్వదించండి. అదేవిధంగా మీరు మాకు ఆశీర్వదించిన ప్రతి ఒక్క ఆశీర్వాదాన్ని మేము ఇతరులకు అందించేలాగా మమ్మల్ని మార్చండి. మా జీవితాల ద్వారా మేము చేస్తున్న ఉద్యోగాలు, చదువులు, ప్రతి విషయంలోనూ కూడా దేవా, మేము ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండేలాగా మమ్మల్ని మీరు నడిపించండి. పరిశుద్ధాత్మదేవ, వాక్యం ప్రకారం, ప్రణాళిక ప్రకారం, దేవుని ప్రణాళిక ప్రకారం మేము జీవించేలాగున మమ్మల్ని మీరే నడిపించండి. మరొకసారి మా జీవితాలన్నిటినీ మీకు అప్పగించుకుంటున్నాం. మహిమ, ఘనత, ప్రభావములు మీరే పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్యనామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.